Hi friends, welcome to Suma channel. అయితే ఈరోజు థర్స్డే రోజు దక్షిణామూర్తి టెంపుల్లో ఇలా సందడిగా ఉంటుందండి. ఒకసారి చూడండి. శివాలయం ఆ రోజు క్లోజ్ చేశారని చెప్పాను కదా, ఇప్పుడు చూసుకోవచ్చు. అమ్మవారి temple కూడా దుర్గమ్మ వారిది చూడండి. అక్కడ దక్షిణామూర్తికి పూజలు అయితే చేస్తున్నారు. అయితే కోరికలు కోరుకున్న వాళ్ళైతే దీపాలు అయితే ముట్టిస్తూ ఉన్నారు. చూడండి ఎన్ని దీపాలు ఆ రోజైతే. ఏమైనా మొక్కుకుంటే దీపాలు ముట్టిస్తారా అంటే ఇక్కడ కూడా?
అవును.
అక్కడ ఇక్కడ ముట్టిస్తారా?
అక్కడ చాలా పెట్టిస్తలేరని ఇక్కడ పెడుతున్నారు.
అచ్చా.
అక్కడ అంతా రష్ ఉంటుంది కదా, అక్కడ పెట్టనీయట్లేదని ఇక్కడ పెట్టిస్తారు.
అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి అంటారు కదా మీరు.
మేము ప్రతి వారం వస్తలేము, గ్యాప్ అవుతుంది.
అచ్చా.
అట్లా అని ఇక.
వీక్లీ వీక్లీ కుదరలేని వారు ఒకేసారి దీపాలను అయితే వెలిగిస్తున్నారు. గురుబలం కోసం శనగల మాల కూడా వేస్తారు. శనగలని నైవేద్యంగా కూడా సమర్పిస్తూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.